Jr NTR గారు హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ దేవర. Koratala siva డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి ఆడియన్స్లో. జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్, అనిరుద్ధ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఇక ఈ సినిమా నుండి ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ కూడా విపరీతమైన బజ్ క్రియేట్ చేశాయి. సాంగ్స్తోనే ఈ సినిమాపై విపరీతమైన హైప్ పెరిగింది. చుట్టమల్లె సాంగ్ అయితే ఏకంగా మిలియన్స్కి పైగా వ్యూస్ సాధించి యూట్యూబ్లో నెంబర్ 1 ట్రెండింగ్లో నిలిచింది. కానీ రీసెంట్గా వచ్చిన దావూది సాంగ్ మాత్రం పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేదు. ఎన్టీఆర్ గారి డ్యాన్స్ మాత్రం ఆ సాంగ్లో ఆకట్టుకుంటుంది. ఇక ఈ సినిమా కోసం దేశవ్యాప్తంగా కూడా చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఖచ్చితంగా ఈ దేవరా మూవీ ఎన్టీఆర్ గారి కెరీర్లోనే బెస్ట్ ప్రాజెక్ట్ అవుతుందని అంతా అనుకుంటున్నారు. అటు డైరెక్టర్ కొరటాల శివ కూడా ఈ సినిమాని చాలా కసిగా తెరకెక్కిస్తున్నాడు. Koratala siva last movie Acharya, ఆ సినిమా రిజల్ట్ ఎలా ఉందో మనందరికీ తెలిసిందే. సారి పాన్ ఇండియా లెవెల్లో తన పేరు చెప్పుకునేలా ఈ సినిమాని తెరకెక్కిస్తున్నాడు కొరటాల. ఇక ఇది ఇలా ఉంటే సెప్టెంబర్ 27న ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల్లో రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా బిజినెస్ కూడా క్లోజ్ అయినట్లు తెలుస్తోంది. సో ఇక ఈ దేవరా మూవీ రిలీజ్ డేట్ దగ్గర పడటంతో ప్రమోషన్స్పై జోరు పెంచుతున్నారు మూవీ యూనిట్. వన్ బై వన్ మూవీకి సంబంధించిన అప్డేట్స్ను రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. అందులో ఒక ఇంట్రెస్టింగ్ అప్డేటే ఈ సినిమా ట్రైలర్. సెప్టెంబర్ అనగా ఈ నెలలో 9 లేదా 10న ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారట మూవీ యూనిట్. ఇప్పటికే ఈ ట్రైలర్ను చాలా ఇంట్రెస్టింగ్గా కట్ చేసినట్లు కూడా తెలుస్తుంది. 2 నిమిషాల 45 సెకండ్లు ఈ ట్రైలర్ ఉండబోతుందట. అటు ముంబైలో ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ ఈవెంట్ను ప్లాన్ చేస్తున్నారట. మరి చూద్దాం ఈ సినిమా ట్రైలరు ఆడియన్స్లో ఎలాంటి హైప్ క్రియేట్ చేస్తుందో. సో ఫ్రెండ్స్, ఈ ట్రైలర్ కోసం మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చితే please guys like, share, subscribe ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.